వినోద్, ప్రస్తుతానికి మనం విశాఖపట్నంలో ఉన్న కలెక్టరేట్ దగ్గర ఉన్నాం. కారణం ఏంటంటే మెయిన్ పర్యావరణం ఏదైతే ఉందో మరి ఇది ఒక విశాఖపట్నానికే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి జిల్లాకి కూడా ఈ పర్యావరణం యొక్క ఎఫెక్ట్ మరి ఉంటుందని చెప్పాలి. మరి అందులో పర్యావరణానికి ఇబ్బంది కలిగించే ఏ కర్మాగారమైనా సరే డెఫినెట్లీగా దానివల్ల ఒకటి కాదు, మెయిన్ ముందు హెల్త్ ఇష్యూస్ వస్తాయి. దానివల్ల మరి ప్రభుత్వ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో అవి నిండిపోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా మరి ముందుకు వెళ్తుందని ఒకసారి గమనించాలి. ఏదేమైనప్పటికీ కూడా ఒక ప్రాజెక్ట్ వస్తుందంటే డెఫినెట్లీగా దానివల్ల ప్రజలకు ఏమైనా ముందు నష్టం జరుగుతుందో అని చెప్పి ప్రతి ఒక్క మరి ఆ యొక్క వెనుకున్న డిపార్ట్మెంట్ చూస్తుంది. మరి ఈరోజు ఆ విషయంలో మరి వెనుకున్నది వెనుకున్న డిపార్ట్మెంట్ చూడలేదా అని చెప్పి మరి ఆలోచనలకు మరి వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఈరోజు మరి గంగవరం పోర్టు పరిసర ప్రాంతంలో ఏదైతుందో మరి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏదైతే మరి ప్రారంభించబోతున్నారో దానికి అనేక మంది గుజరాత్ ప్రాంతీయ వాసులు మరి వచ్చి మరి దీనికి అనుమతులు మాకు ఇచ్చారని చెప్పి ఆలోచనతో మరి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న ఈ తరుణంలో మరి జేటీ రామారావు గారు ఎప్పటి నుంచో కూడా ప్రజానాయకుడిగా ఆయన గ- గళం విప్పుతూనే ఉంటారు ఇలాంటి విషయాల్లో. మరి ఆయన మనతో పాటు ఉన్నారు. అసలు ఈరోజు ఈ అంబుజా సిమెంట్ వల్ల అసలు విశాఖపట్నంలో ఉన్న ప్రజలకి ఏంటి నష్టం, ఆ గంగవరం గంట్యాడ పరిసర ప్రాంతంలో ఏదైతుందో ఆ యొక్క గాజువాక పరిసర ప్రాంత ప్రజలకి ఏమైనా ముప్పు ఉందా, దానివల్ల ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయా? దానికి జేటీ రామారావు గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. వినోద్, ఈ విషయం మీద మనతో పాటు మాట్లాడడానికి ప్రియాంక మనతో పాటు ఉన్నారు. నిజంగా ఒకవేళ ఈ యొక్క ఏదైతే సిమెంట్ ఫ్యాక్టరీ ఉందో ఈ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ, దీనివల్ల ఏమైనా పర్యావరణంతో పాటు ఒకవేళ జంతువులకి ఏమైనా ఇబ్బంది అవుతుందా అనే విషయాల మీద మనం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి ప్రియాంక గారు, ఈరోజు అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో విశాఖపట్నంలో మరి నెలకొల్పబడుతుంది, దానివల్ల ఒకటి ప్రజలకు ఇబ్బంది, రెండు జంతువులకి కూడా ఇబ్బంది కలుగుతుందన్న ధోరణిలో వెళ్తుంది. అది అంటే ఎంతవరకు?
ఇవాళ పెద్దగంటాడలో విశాఖపట్నం జిల్లాలో వస్తున్న అంబుజా సిమెంట్ కంపెనీని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇక్కడ గ్రామస్తులకి కాకుండా మహిళలు లేదా అక్కడ ఉన్న ముఖ్యమైన జంతువులు అడవిపిల్లి, ముళ్ళపంది, సాధారణ నక్క, ఇండియన్ పాల్గోస్, కోబ్రా ఇలాంటి వంటి అరుదైన జంతువులు అక్కడి నుంచి అంతరించిపోతూ ఉన్నాయి. ఇలాంటి వాటికి పొల్యూషన్ కూడా ఎక్కువ క్రియేట్ అవుతూ ఉంది. అక్కడ గ్రామస్తులకి బాగా ఇబ్బంది కల శ్వాసకోశ శ్వాసకోశ వ్యాధులు కానీ, ఎస్ఓ టూ రిలీజ్ అవ్వడం కానీ, నైట్రోజన్ ఎక్కువ రిలీజ్ అవ్వడం కానీ, లేకపోతే కార్బన్ త్రీలు ఎక్కువగా రావడం కానీ, క్లింకర్, గిప్సమ్, ఫ్లై యాషెస్ ఎక్కువగా రిలీజ్ అవ్వ పొల్యూషన్స్ బాగా బయటకు వచ్చి బొగ్గు కూడా ఎక్కువ వచ్చి వాళ్ళకి రెస్పిరేటరీ ఇష్యూస్ కానీ లంగ్ ఇష్యూస్ కానీ ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఇలాంటి కంపెనీస్ రావడం మాకు ఇష్టం లేదు, మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం.
రైట్ ప్రియాంక గారు, అంటే దానివల్ల ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో మరి ఈ ఇష్యూస్ మరి ఫ్యాక్టరీని అనుమతించారు కదా, అనుమతించిన అధికారులు ఉన్నారు కదా, మరి అధికారులు తెలియదు అంటారు?
అధికారికి తెలిసే చేస్తున్నారని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి ఫ్యాక్టరీలు తెలంగాణలో కానీ లేకపోతే హర్యానాలో కానీ గుజరాత్లో కానీ ఇలాంటి ఫ్యాక్టరీలు ఎంతగానో వస్తున్నా సరే అక్కడ గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు, అక్కడ అధికారులు కూడా రానివ్వట్లేదు. ఇక్కడ మన కూటమి ప్రభుత్వ నాయకులు కానీ లేదా వేరే ఇంకా ఎవరైనా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వచ్చినా సరే అలాంటి కంపెనీలను ఇంకా స్వాగతిస్తున్నారంటే మనం ఆలోచించాల్సిందిగా చూస్తున్నాం.
రైట్. వినోద్, మరి మనతో పాటు మరి ఎవరైతే మరి ప్ర ప్రత్యేకమైన నాయకులు ఉన్నారో జేఏసీ నాయకులు, ఎందుకంటే ఇప్పుడు కూడా ప్రజా సమస్యలు అంటే కంపల్సరీ ముందుంటారు. అటువంటి నాయకులు మనతో పాటు ఉండడం విశేషం అని చెప్పాలి. ఆయన మనతో పాటు ఉన్నారు. రామారావు గారు చెప్పండి, అంటే ఎప్పుడు కూడా ప్రజా సమస్యలతో పాటు ఎవరైతే మీరు పోయినా ఈరోజు మళ్ళీ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ప్రజలకు ఎప్పుడు ఇబ్బందులు ఉన్నా మీరు ఉంటారు, మళ్ళీ సీన్లోకి వచ్చారు. ఏంటి రాబోతున్న దినాల్లో మీ అడుగులు ఎలా ఉంది?
ముందుగా సిటీవీ వారికి అభినందనలు, ధన్యవాదాలండి వేణుగోపాలరావు గారు. ఇవాళ విశాఖపట్నం అన్నది పూర్తిగా పర్యావరణం అన్నది తగ్గిపోయి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కారణం పోర్టు, ఆ వేళ లోడింగ్ అన్లోడింగ్, బియ్యము ధాన్యము మాత్రమే మేము లోడింగ్ చేస్తామని అగ్రిమెంట్ చేసి యూరియా కానీ ఎరువులు కానీ ఐరన్ ఓర్ చేయడం వల్ల విశాఖపట్నం సిటీ నాశనమైంది. ఆ వేళ నుంచి ఈ రోజు వరకు కూడా పర్యావరణం మీద మేము పోరాడిన వాళ్ళు మాకు కూడా కళ్ళు సంప కనపడిన పరిస్థితిలోకి వచ్చాయి పోరాటం చేసే వాళ్ళకి. ఇదే సందర్భంలో సిటీ పాడవుతున్న సందర్భంలో ఇక గ్రీనరీ ఉండే అవకాశం గాజువాక పెదగంట్యాడలో మాత్రమే ఉంది విశాఖపట్నం మొత్తానికి. కొద్దిగా పె పెందుర్తి వైపు ఉంటుంది. ఏదైతే గ్రీనరీ ఉందో పెదగంట్యాడ కానీ గాజువాక పరిసర ప్రాంతాల్లో నడుపూరు కానీ ఇవన్నీ కూడా ఆనాడు అక్కడ మత్స్యకారులు రైతులు గంగవరం పోర్టు కోసం భూములు ఇచ్చారు. మధ్యలో ఇప్పుడు గుజరాత్కి సంబంధించి ఆదాని గ్రూప్ వారు వాళ్ళు దరఖాస్తు చేసుకున్నారు, మేము ఆంధ్రప్రదేశ్లో ప్లాంట్ పెడతాము అని. మీకు ఏం అనుమతులు ఉన్నాయంటే మాకు గుజరాత్లో ఇచ్చిన అనుమతులు పట్టుకుని వీళ్ళు వస్తూ ఉన్నారు. వాస్తవానికి భూములు ఇచ్చింది ఏమో పోర్టుకి, కానీ వీళ్ళు పరిశ్రమకు వస్తున్నారు. ఏమంటే అది మా అనుబంధ గ్రూపు అనుబంధ సంస్థ అని వీళ్ళు చెప్తున్నారు. మరి కలెక్టర్ అధికారు కలెక్టరేట్ అధికారులు దీన్ని ఏ రకంగా సమర్థించుకుంటారన్నది చూడాల్సిన అవసరం ఉంది ఒకటి. ఇదే సందర్భంలో రెండు వెయ్యి కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అని చెప్తున్నారు. బయట ఎస్సీజెడ్లో ఎక్కడైనా కానీ కోటి రూపాయలకి ఒక ఒక ఉద్యోగం చొప్పున యావరేజ్గా వస్తుంది, వెయ్యి ఉద్యోగాలు రావాలి. ఇక్కడ రెండు వందల ఉద్యోగాలు కనబడుతున్నాయి. ఈ రెండు వందల్లో కూడా నూట యాభై వరకు గుజరాత్ వాళ్ళకే పోతాయి. ఒక మహా వస్తే వైజాగ్ వాళ్ళకి తుడిచేవి కడిగేవి ఇవన్నీ కలిపి ఒక యాభై వస్తాయి. యాభై ఉద్యోగాల కోసం మా తెలుగు వాళ్ళని మన వాళ్ళని కూడా మొత్తం కాలుష్య కాసారంగా చేస్తారు ఆ ప్రాంతాన్ని అన్నది ప్రధానమైన అంశం. అలాగే వాటరు నాలుగు వేల లీటర్ల నీళ్లు మీరు ఎట్ట తీసుకొస్తారు, కిలో లీటర్ల నీళ్ళు నీళ్లు మీరు ఎట్ట పట్టుకొస్తారు, ఎక్కడ పట్టుకొస్తారు, ఏ రకంగా పట్టుకొస్తారంటే దానికి కూడా ఆన్సర్ లేదు. వాటర్ ఏ రకంగా సేకరిస్తారన్నది, భూమిలో కలిసేవి, కొన్ని సముద్రంలోకి కలిసేవి, గాలిలో కలిసేవి ఉద్గారాలు, కర్బన ఉద్గారాల మాట ఏమిటంటే దానికి ఆన్సర్ లేదు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, అయ్యా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది, ఆదాని గ్రూప్ వారి సంస్థ తెలంగాణలో అక్కడ వ్యతిరేకించారు, హర్యానాలో వ్యతిరేకించారు కదా, కూటమి ప్రభుత్వం మాకు అండగా ఉంది, మధ్యలో మా మీరు ఏం చేయగలుగుతారు, మాకు ప్రభుత్వ సహకారం ఉందని చెప్పి పోలీస్ సహకారంతో వాళ్ళు ప్రజాభిప్రాయ సేకరణ. ఇవాళ ప్రజాభిప్రాయ సేకరణ అంటే ఏంటి, రైతులు కానీ గ్రామస్తులు కానీ మత్స్యకారులు కానీ వాళ్ళు ఏం కోల్పోతున్నారో ఏం అడుగుతున్నారో దా వాళ్ళు చెప్పేది వినకుండా, అర్థం చేసుకోకుండా ఏకపక్షంగా ప్రాజెక్టులో ముందుకెళ్తా ఉన్నారు. కనీసం వీళ్ళకి ఒక ఆఫీస్ లేదు ఇక్కడ. గంగవరం పో పోర్టు కేర్ ఆఫ్ అడ్రస్ పెట్టుకుంటున్నారే తప్ప అంబుజా సిమెంటు కొత్తగా ఏర్పరిచే యూనిట్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ కానీ ఒక ఫోన్ నెంబర్ కూడా లేదు. మనం ఏదైనా కావాలంటే గుజరాత్కి వెళ్ళి గుజరాత్లో వాళ్ళతో మాట్లాడాలి, లేకపోతే మెయిల్ పెట్టాలట. గుజరాత్ వాళ్ళతోటి మెయిల్ పెడితే మీ బాధ ఏదో మెయిల్ మెయిల్ ద్వారా చెప్పుకుంటే ఒక మత్స్యకారుడు ఒక మెయిల్ ద్వారా గుజరాత్కి మెయిల్ పెట్టుకుని వాళ్ళు ఇచ్చే ఆన్సర్ తోటి ఇక్కడ వేట చేసుకుంటూ ఇది సాధ్యమవుతుందా? కనీసం ఇది ఇట్లా ఇష్యూస్ ఉన్నాయని చెప్పి కానీ వీళ్ళ దృష్టికి తీసుకొద్దామని చెప్పి అధికారుల దృష్టికి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. అక్కడ కూడా ప్రజల్లో కూడా ఆందోళన ఉంది. మరీ ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏంటంటే ప్రాజెక్ట్ ఎక్కడ వస్తుందో మీటింగ్ అక్కడ పెట్టాలి. ఎంఆర్ఓ ఆఫీస్లో పెడుతున్నారు. అంటే ఇవాళ పోలీసుల పహారాలో ఎంఆర్ఓ ఆఫీసులోకి మమ్మల్ని రాణిస్తారా? మత్స్యకారులను రాణిస్తారా? రైతులను రాణిస్తారా? గ్రామస్తులను రాణిస్తారా? ఇందులో ఒక విషయం, మరొక గొప్ప విషయం ఏంటంటే కొంతమంది పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకొని కొంతమంది తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎన్జిఓలు వాళ్ళు కంపెనీకి అనుకూలంగా లెటర్లు లెటర్లు ఇవ్వడానికి వస్తున్నారు. ఆ లెటర్లను బేస్ చేసుకుని కంపెనీ వస్తుంది. కానీ గ్రామస్తులు కానీ విశాఖపట్నం మేము నష్టపోతాం. ఈ అంశాలన్నీ ప్రజల దృష్టికి వెళ్ళట్లేదు, అధికారుల దృష్టికి వెళ్ళట్లేదు, ఈ ప్రభుత్వం దృష్టికి వెళ్ళట్లేదు అనేది మా ప్రధానమైన ఆందోళన.
రైట్ రామారావు గారు, అంటే ఒక పక్క పవన్ కళ్యాణ్ పేరు వాడుకుంటున్నారంటే అంటే వెనకతల ఆయన పర్మిషన్ లేకుండా వచ్చారంటారు.
దురదృష్టం ఏంటంటే పర్యావరణం మీద పవన్ కళ్యాణ్ గారి శాసనసభలో కూడా వారు అధికారులు ఇచ్చిన స్క్రిప్ట్ చూసి చదివి మాట్లాడుతూ ఉన్నారు తప్ప గ్రౌండ్ వర్క్ ఇంకా చేయలేదు. వాళ్ళు ఇంకా అవగాహన రావట్లేదు, ఇంకా టైం పడుతుంది.
ఆయనకి అంత అవగాహన లేదంట.
ఎందుకంటే విజయవాడలో ఎన్టీపీసీ బూడిద బూడిద సంబంధించి కానీ, విశాఖ నక్కపల్లిలో డ్రగ్ బల్క్ డ్రగ్ పరిశ్రమ సంబంధించి కానీ, ఉప్పాడ తీరంలో మత్స్యకారుల సమస్య కానీ, వాళ్ళ మత్స్యకారుల సమస్య ఏంటంటే సముద్రం కలుషితం అవుతుంది ఉప్పాడ ప్రాంతంలో, అలాంటి చేపలు తింటే ప్రజలు చనిపోతారు, ప్రజలకు రోగాలు వస్తున్నాయి కాబట్టి అవి మేము పట్టలేము, అది తప్పు జరుగుతుందని అడుగుతున్నారు మత్స్యకారులు. కానీ వీళ్ళకి ఏం అర్థం అవుతుందంటే మత్స్యకారులు ధర్నా చేస్తున్నారు, సమంజసంగా ధర్నా ఆపేయాలంటే ఎవరి కోసం చేస్తున్నారు మత్స్యకారులు? అలాంటి చేపలు తినడం వల్ల ప్రజలకు వస్తున్నాయి రోగాలు ఒకటి.
Very good very good
రెండు, ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ మెయిన్ దృష్టి. మీ ట్రీట్మెంట్ ప్లాంట్ అరబిందో లాంటి కంపెనీలు, ఫార్మా కంపెనీలు లోపల ట్రీట్మెంట్ చేయకుండా ఆ వ్యర్థాలన్నీ సముద్రంలో వదలడం వల్ల సముద్రం తాగునీరు కానీ, సాగునీరు కానీ, వ్యవసాయం కానీ, మత్స్య చేపలు కానీ దుర్బంధం అవుతూ ఉన్నాయి, రోగాల బారిన పడతా ఉన్నది ప్రధానమైన అంశం. దానికోసం వీళ్ళు ఏం చెప్తున్నారు శాసనసభలో, మేము అది మా దృష్టికి వచ్చింది ఒక కమిటీ వేస్తామంటున్నారు. వీళ్ళు అడిగేది ఏంటి, మీరు కమిటీ వేయడం ఏంటి, కమిటీలతో కాలయాపన చేయడం ఏంటి, ఇది అసలు సమంజసం లేదు. మీరు చెప్పాల్సింది ఏంటంటే ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టుకోండి, దాన్ని సమర్థవంతంగా పనిచేయనండి, కొత్త టెక్నాలజీ యాడ్ చేసుకోండి, వృధా వృధాగా వచ్చే వ్యర్థాలన్నీ దూరంగా పడవేయాలి తప్ప సముద్రంలో కలపకూడదు అనేది మత్స్యకారులు కానీ గ్రామస్తుల ఒపీనియన్. ఈ అంశాలు ఇప్పుడు ఒక మాట అండి, రాజకీయాల కోసం పీకే గారు అని ఒక ఆయన ఉన్నాడండి, ప్రశాంత్ కిషోర్ అని, వారికి పదకొండు కోట్లు పదిహేను కోట్లు ఇచ్చి సూచనలు సలహాలు తీసుకుంటారు, ఎలా గెలవాలి ఏం చేయాలన్నది. సరే గెలిచారు అనుకుందాం, గెలిచిన తర్వాత ప్రజలకి ఏం చేయాలో సూచనలు సలహాలు ప్రజల నుంచైనా తీసుకోవాలా? మాకు అవకాశం ఎవరు, పోలీసుల దగ్గర గెంటేస్తారు, నెట్టేస్తారు, మా పట్టించుకోరు. ఇది ఎక్కడ రాజకీయం మాకు అర్థం ఎట్లా?
రైట్, నేను అదే అన్నానండి. అంటే గతంలో శ్రీకాకుళం జిల్లాలో ఒక ఫ్యాక్టరీ పెడదాం అనుకున్నప్పుడు కాంగ్రెస్ హయాంలో ధర్మాన ప్రసాద్ గారికి ఏ గతి పట్టిందో మీకు తెలుసు. ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా వీళ్ళు సొంత ఆలోచన తెలిపారు. ఇప్పుడు అదే ఇప్పుడు అంబుజా కంపెనీ సిమెంట్ కంపెనీ ఏదైతే ఉందో మరి పెడుతున్నప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోకుండా దీన్ని పెట్టడానికి అంటే వీళ్ళు ధైర్యం.
వాస్తవానికి దురదృష్టవశాత్తు ఏంటంటే ప్రజల్లో ఉన్న అజ్ఞానం, అమాయకత్వం కారణంగా ఈ అదానీ గ్రూప్ అనేటప్పటికి ధన్మన్లే అధికారులు అందరూ కూడా లేచి నుంచుని సంతకాలు పెట్టడం తప్ప ఇప్పుడు వాటర్ ఎన్ఓసి కానీ, ఫారెస్ట్ ఎన్ఓసి కానీ, ఇరిగేషన్ కానీ ఇవన్నీ సం ఎలా ఎన్ఓసీలు అయ్యాయి? నా దగ్గర డాక్యుమెంట్ ఉంది, ఎవ్రీథింగ్ డాక్యుమెంట్ ఉంది. మీరు అన్నీ ఎవరి గ్రూప్ అని అడుగుతున్నారు వాళ్ళు, అదానీ గ్రూప్ అనగానే ఇంకా పట్ర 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 అని చెప్పి స్టాంపులు వేయడం, సంతకం పెట్టడం, స్టాంపులు వేయడం, సంతకం పెట్టడం, స్టాంపులు వేయడం, సంతకం పెట్టడం. అయ్యా మీరు ఇన్ని సంతకాలు స్టాంపులు వేయడం వల్ల రేపు ఇప్పుడు చైనా చైనాలో షాంఘై కానీ బీజింగ్ కానీ ప్రాంతాలు పర్యా పర్యావరణం దెబ్బతింటున్నాయని చెప్పి వాటన్నిటిని సుదీర్ఘ ప్రాంతాలు తరలించిన తర్వాత ఇవాళ మంచి వాతావరణం ఉంది అక్కడ. మరి అభివృద్ధి చెందే దేశాలు ఇవాళ కాపు సమావేశ సమావేశంలో కానీ యూనివర్సిటీల సమ్మిట్లో కానీ పర్యావరణాన్ని కాపాడాలని నరేంద్ర మోడీ గారు కానీ పెద్దలు కానీ భూతాపం పెరిగిపోతుంది, గ్రీనరీ తగ్గిపోతుంది, భూమి వేడెక్కుతుంది, క్లౌడ్ బరస్టులు జరుగుతూ ఉన్నాయి, వాతావరణం మారిపోతుంది, ఇన్ని సమస్యలు వస్తున్నాయని మన వాళ్ళే చెప్తూ మళ్ళీ దానికి మన వాళ్ళే తూట్లు పడుతున్నారు. ఇవాళ ఏమంటున్నారు, ఏమన్నా అంటే ప్లాస్టిక్ని మీరు ప్లాస్టిక్ వాడకండి, ప్లాస్టిక్ నిషేధం చేయండి, దీపావళి గట్టిగా చేసుకోకండి, వినాయక చవితి కొంచెం చేసుకోండి, మట్టి బొమ్మలతో చేసుకోండి అని చెప్పే అధికారులు ఇవాళ రసాయన పరిశ్రమలకి మీరు ఏ రకంగా అనుమతులు ఇస్తారు?
అంటే అంటే నేను అదే అన్నాను సార్. అంటే దాన్ని దాన్ని ఎలా చూడాలంటారు? అంటే వీటికి మట్టి బొమ్మలతోనే మీరు వినాయక పూజలు చేయండి అని అంటున్నారు. మంచిది, పోనీ మంచిది, పర్యావరణ ఇబ్బంది అవుతుంది. మరి ఫ్యాక్టరీల వల్ల మీరు చూసారో లేదో సోమవారం నుంచి శనివారం వరకు ఒకసారి కేజీహెచ్ పరిశీలించండి. కేజీహెచ్ పరిశీలిస్తే మీరు నమ్మరు, కుప్పలు తెప్పలుగా జనాలు అనారోగ్యాలతోనే రోజు తిరుగుతున్నారు. అంటే ఇవన్నీ వీళ్ళు కనబడుతుంది.
వాస్తవానికి ఈ పాలసీలు మేము చెప్తూనే ఉన్నాం. పాలసీ విషయాలు తీసుకోవడానికి అధికారులు భయపడతా ఉన్నారు. ఆనాడు జగన్ హయాంలో అదే జరిగింది, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి ఇదే జరుగుతుంది. కానీ ఇద్దరి మధ్య వాళ్ళిద్దరు తగులకి సరిపోవడం, వాళ్ళిద్దరు తగులకి తేల్చడానికి టైం సరిపోవట్లేదు. వాళ్ళు ఒకరు ఒకరు ఒకరి మీద ఒకరు బురద చేసుకుంటున్నారు, ఇవన్నీ side అయిపోతున్నాయి.
Yeah yeah
ప్రజా సమస్యలు ముఖ్యమైన అంశాలు కూడా సైడ్ అయిపోతున్నాయి అన్నమాట. అందువల్ల నేను కోరేది ఏంటంటే, మీరు మాకు ఇక్కడ బొలిశెట్టి సత్య గారు అని ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఆయనకి పర్యావరణం మీద మంచి అవగాహన ఉంది. వారి ఆధ్వర్యంలో కమిటీ వేయండి, ఒక నిపు నిపుణుల బృందాన్ని పెట్టండి, ఎవరు ఏం చెప్తున్నారో తెలుస్తుంది.
very good very good.
మేము పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు, పరిశ్రమలు రావాలి, డెవలప్మెంట్ ఉండాలి.
అంటే డెవలప్మెంట్కి జేటీ జేటీ రామారావు గారు వ్యతిరేకం ఎప్పుడు కాదు, ఎప్పుడు కాదు.
లేదు లేదు no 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 development అనేది ఉండాలి, ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందాలి, వెనకబడిన ప్రాంతం మాకు కూడా కొన్ని ప్రాజెక్టులు రావాలి. కానీ ఇలాంటి రసాయన పరిశ్రమలు మాకు వద్దనేది ప్రధానమైన డిమాండ్. దీన్ని దయచేసి ఈ పరిశ్రమను వెనక్కి తీసుకోవాలి, ప్రజాభిప్రాయ శాఖను కూడా రద్దు చేయాలి, యథా యథాతథి వాతావరణ స్థితి కల్పించాలి. రెండు, పోలీసులు అతి చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఇంకొకటి, అసలు ప్రజాభిప్రాయ సేకరణ సభ ఎలా ఎలా జరపాలో తెలియట్లేదు. టైం ఏమి ఇస్తున్నారు? పదకొండు గంటలకు ఇస్తున్నారు, పదకొండు టు ఒంటి గంట అంటున్నారు. వాళ్ళు వచ్చేదేమో పన్నెండు గంటలకి.
ఒక ఆ ఒక్క గంటలో కన్సల్టెంట్ గారేమో ప్రాజెక్ట్ రిపోర్ట్ చదువుతున్నాడు ఒక అరగంట, ఇక మిగిలింది అరగంట. ఈ అరగంటలో వాళ్ళు టీడీపీ సభలాగా పోలీసులు వాళ్ళ ముఖ్యమైన వాళ్ళ పేర్లు పెట్టుకుంటున్నారు ఫోన్లో, వాళ్ళనే పిలుస్తున్నారు, వాళ్ళ చేత మాట్లాడించుకుంటున్నారు. ఈ కొంతమంది అధికారులు పవన్ కళ్యాణ్ పేరు చెప్పి లెటర్లు తీసుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా ఎన్జిఓలు, తెలంగాణ ఎన్జిఓలు అని, వాళ్ళ దగ్గర లెటర్లు తీసుకుంటున్నారు, దిగి కార్లు దిగి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ వాస్తవాన్ని జరగాల్సింది ఏంటంటే ముందు వినతి పత్రాలు తీసుకునే అవకాశం వాళ్ళ స్టేజీ వరకు కూడా మాకు ఎంట్రీ ఉండట్లేదు. ఆ స్టేజీ ఏమో అక్కడ ఉంటుంది, కాగితం తెచ్చిన కాగితం ఇక్కడ ఉంటుంది, ఇది కాగితం దగ్గరికి వెళ్ళినట్లేదు, కాగితం ఇచ్చే అవకాశం లేదు అక్కడ.
దగ్గర కూడా వెళ్ళినారు. ఇప్పుడు నేను అదే అన్నాను రామారావు గారు, ఇప్పుడు రాజ్యాంగంలో మొట్టమొదటి పేజీ మీరు చదివారో లేదో, నేను స్టడీ చేస్తాను కంపల్సరీ, నాకు అవసరం కనుక. మొట్టమొదటి పేజీలో వాక్ స్వాతంత్రం ఇచ్చారు. అంటే మన యొక్క భావాన్ని వ్యక్తపరచుకునే హక్కు కూడా అక్కడ లేకపోతే మరి ఎలాగ ప్రజాభిప్రాయ శాఖను మీరు తీసుకుంటారంట?
అంటే యాక్చువల్గా అది పైనుంచి వచ్చింది, గవర్నమెంట్ నుంచి వచ్చింది, పెద్దవాళ్ళతో వ్యవహారం, వాళ్ళు అడిగారు మనం చేయాలి, ఇంతే తప్ప ఇంకేమీ చూడట్లేదు. ప్రజల ప్రాణ ప్రజల ప్రాణాల, జంతువులు అభయారణ్యమా, ఫారెస్ట్ యానివర్సీ అయ్యిందా లేదా కాదు.
ఏం లేదు.
అన్ని ఇందాక చెప్పిన స్టాంపు సంతకం, స్టాంపు సంతకం, స్టాంపు సంతకం అంతే. రేపు పొద్దున్న ఇప్పుడు నేను ఇంకొక మాట, ఫైర్ సేఫ్టీ. ఇవాళ ఫైర్ సేఫ్టీ ఫైర్ సెన్సార్లు వచ్చాయి. ఫైర్ సెన్సార్లు ఉంటే పొగొస్తే కనుక ఇమీడియట్గా అలారం వస్తుంది, సైరన్ వస్తుంది, కార్మికులు ప్రాణాలు కాపాడగలుగుతాయి. అయ్యా మీరు సెన్సార్లు కానీ ఫైర్ సేఫ్టీ కానీ ఇవన్నీ పెట్టుకోండి అయ్యా అని అడుగుతుంటుంటే దానికే ఆన్సర్ లేదు. ఎందుకు ప్రమాదం జరిగిందని కేజీహెచ్కి మళ్ళీ పది మందిని పంపిస్తున్నారు. అసలు కేజీహెచ్లో ఇప్పటికీ కూడా బర్న్స్ వార్డ్ లేదు. ఒక పరిశ్రమలో కార్మికులు కాలిపోతే ఆ చేసే వైద్యం మన దగ్గర లేదు. ఈ వైద్యం అంతా బొంబాయి వెళ్ళాలి. మన పేషెంట్ని ఇమీడియట్గా ఫ్లైట్లో తీసుకెళ్ళి బొంబాయిలో చూపించాలి తప్ప విశాఖపట్నం లాంటి పరిస్థితి లేదు. అంటే ఆసుపత్రి సదు సదుపాయం లేదు. పరిశ్రమలకి ఏ రకంగా ముందుకెళ్ళాలనేది కూడా అవకాశం లేకుండా చేస్తూ ఉన్నారు. వీళ్ళకి అవగాహన లేకుండా చేస్తూ ఉన్నారు. కేవలం పెద్దవాళ్ళు కోపం రాకూడదు, వాళ్ళు అడిగారు మనం చేస్తున్నాం అంతే.
ఫైనల్గా ఫైనల్గా ఇప్పుడు ఏదైతే ఈ పరిశ్రమ ఉంది, ఈ పరిశ్రమ వల్ల ఇప్పుడు ఇన్ని నష్టాలు ఉన్నాయి. దగ్గర దగ్గర మీరు ఇరవై అంశాల వరకు రాశారు. ఇరవై నష్టాలు బారిన ప్రజలు పడకుండా, అంటే విశాఖపట్నం ప్రజలు బారిన పడకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది? అధికారులు ఏ నిర్ణయాలు మార్చుకుంటే బాగుంటుంది?
ముందుగా ఈ ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నింటి మీద రాజకీయ పార్టీలు ఏకే ఏకాభిప్రాయం కావాలి. రాజకీయ పార్టీలు తమ వైఖరి చెప్పాలి. వీళ్ళు పరిశ్రమ అవునంటారా కాదంటారా? దురదృష్టవశాత్తు ఏంటంటే వాళ్ళు తప్పుకుంటున్నారు. అక్కడ ముఖ్యమైన వాళ్ళు ప్రజాప్రతినిధులు సభలో వాళ్ళ వైఖరి చెప్తే ప్రజలు వాళ్ళ వైఖరి చెప్తారు. ప్రజలు కోరుకునేదే ప్రజాస్వామ్యంలో కావాలి. ప్రజలు ఏం చెప్తున్నారు? బల నక్కపల్లి బల్క్ డ్రగ్ పరిశ్రమ కానీ, ఉప్పాడ కానీ, ఎక్కడ మత్స్యకారులైనా ఎక్కడ ప్రాంత స్థానికులైనా సరే బాబోయ్ మాకు ఈ పరిశ్రమ వద్దు. అప్పుడు కాన్వాయ్ కూడా ఆఫ్ చేశారు. హోమ్ మినిస్టర్ కాన్వాయ్ కూడా అడ్డం పడ్డారు. పోలీసులు కూడా కేసులు పెడతా ఉన్నారు. మళ్ళీ న్యాయస్థానం దగ్గరికి వెళ్తా ఉన్నారు. ఎందుకు కోర్టు చుట్టూ తిప్పుతారు అడిగిన వాళ్ళని? దయచేసి ఏంటంటే దీని మీద ఒక సమావేశం ఏర్పాటు చేయాలి, ఓ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయాలి. ఇన్వెస్టర్ల సమ్మిట్, మీరు ఇన్వెస్టర్లను ఎలాగైతే ఆహ్వానించి జీ ట్వంటీ సదస్సు, పార్ట్నర్షిప్ సమ్మిట్, ఇప్పుడు Davos లాంటి పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నారు, అక్కడ వరకు బాగానే ఉంది.
Very good, very good.
మరి ఆ పరిశ్రమలు గ్రౌండింగ్ అయ్యేటప్పుడు రైతుల దగ్గర వచ్చే ఇబ్బంది ఏంటి, మత్స్యకారుల దగ్గర వచ్చే ఇబ్బంది ఏంటి, ప్రజలకు ఉండే ఇబ్బందులు ఏంటి? ఇవాళ పర్యావరణం డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే జగదాంబ దగ్గర, కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఆక్సిజన్ ఎంత ఉంది, కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంది, ఇక్కడ బోర్డులు పెడుతున్నారు, ఇక్కడ పెడుతున్నారు.
బోర్డు పెడుతున్నారు.
కానీ గ్రామాల్లో ఆ పరిస్థితి లేదు, పరిశ్రమలో ఉన్న చోట ఆ పరిస్థితి లేదు. అంటే బడ్జెట్ లేదు వీళ్ళ దగ్గర. అంటే ఇప్పుడు ఇప్పుడేంటి ఇప్పుడేకైనా ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి బడ్జెట్ పెంచాలి.
అంటే ఆ బోర్డులు కూడా మీరు గమనించడం లేదు, జనాలను ఎన్రోల్ చేయడానికి సిటీ అవతల పెడుతున్నారు. ఇప్పుడు ఎక్కడైతే ఫ్యాక్టరీ ఉందో ఆ ఫ్యాక్టరీ నలుమూలలో పెడితే మనకి అర్థమైపోతుంది ఎంత పర్యావరణం ఉంది.
అర్థమవుతుంది ఎంత ఎంత వస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంది, కార్బన్ మోనాక్సైడ్ ఎంత ఉంది, కార్బన్ ఉద్గారాలు ఎంత ఉన్నాయి, ఇవన్నీ అర్థమవుతుంది. వీళ్ళు బడ్జెట్ పెంచాల్సిన అవసరం ఉంది. ప్రజల ప్రాణాలు, ప్రజలు ఉంటేనే ప్రభుత్వం ఉంటుంది. ప్రజలు ఈ వ్యాధుల పరిణామాలు అయితే అంతరించిపోయినా అప్పట్లో మనం విశాఖపట్నం ఉండేదనే మనం అనుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి అంతటి వరకు తేవద్దనేదే మనం అయితే.
రైట్, ఫైనల్గా ఫ్యాక్టరీ అంటే ఆర్డర్ కంటిన్యూ చేయాలంటారా, క్యాన్సిల్ చేయమంటారా?
జనావాసాల మధ్య, జన నివాసాల మధ్య, ప్రజల మధ్య వాళ్ళు సైరన్లు పెట్టి, ఇంకొకటి ఐదు వందల పైగా లారీలు లోడింగ్ అన్లోడింగ్ కోసం వచ్చాయి. అక్కడ పార్కింగ్ కూడా స్థలం లేదు. మీరు పరిశ్రమ పెట్టిన తర్వాత ప్రొడక్షన్ మెటీరియల్ బయటికి పోవాలి. మెటీరియల్ బయటికి పోవాలి అంటే మీకు వెహికల్స్ అన్ని వెహికల్ ద్వారా లోడింగ్ అన్లోడింగ్ జరుగుతుంది. ఇప్పటికే ఆ విచిత్రమైన అంశం ఏంటంటే గాజువాక పెదగంట్యాడ రోడ్లన్నీ కూడా మూడు టన్నులు, రెండు టన్నులు, ఒక టన్ను కెపాసిటీ తయారు చేశారు. ఈ వెహికల్ ఏంటంటే యాభై టన్నులు, అరవై టన్నులు, డెబ్బై టన్నులు వెహికల్ లోడ్ అవుతుంది. ఈ మూడు టన్నుల రోడ్డు మీద ఆర్అండ్బి అధికారులు డెబ్బై, ఎనభై, తొంభై సంవత్సరంలో ప్రతిపాదనలు పంపించారు కదా. ఇవాళ రెండు వేల ఇరవై ఐదు వచ్చింది కదా. ఇవాళ అరవై టన్నులు, యాభై టన్నులు లోడ్ వెహికల్ పది వెహికల్ తిరిగితే రోడ్డు నలిగిపోతాయి కదా. కనీసం ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సిద్ధంగా లేదు అక్కడ. సో ఏ రకంగా చూసుకున్నా సరే, ఏ రక ఏ రకంగా ఏ వైపున రోడ్డు కానీ, ప్రొడక్షన్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ఎన్వైర్న్మెంట్ కానీ మీరు ఏది చూసుకున్నా సరే అక్కడ అనుకూలంగా లేదు.
అంటే ఫ్యాక్టరీకి అనుకూలం కాదు, కరెక్ట్ కాదు.
లేదు అనుకూలమే కాదు. ఆ ఇచ్చిన భూములు కూడా మేము మళ్ళీ చెప్తున్నాం, గంగవరం పోర్టు కోసం ఇచ్చారు తప్ప వాళ్ళ సిమెంట్ పరిశ్రమ కాదు. మీరు అలాంటప్పుడు కొత్త ప్రోడక్ట్, కొత్త కంపెనీ మీరు మళ్ళీ ఎలా తీసుకొస్తారు అక్కడికి? ఇది ఉత్తర్వులకి ఇబ్బంది విరుద్ధం కాబట్టి దీని వెంటనే రద్దు చేయాలన్నదే మా డిమాండ్.
రైట్. మరి వినోద్, మరి ఆ విషయం అయితే చాలా క్లారిటీగా ఉంది. మన మరి ప్రియమ్మ మాట్లాడిన మాటల విషయంలో కూడా నిజంగా, ఎందుకంటే అనుమతులు లేకుండా ఒకవేళ అటువంటి ఫ్యాక్టరీలు కానీ ఒకవేళ పెడితే ముందు నష్టపోయేది ఏంటంటే విలువ అంటే ఉపయోగకరమైన జ జంతువులు మెయిన్ నష్టపోతాయి. రెండోది అన్నిటికంటే మించి ఏంటంటే ప్రజలు ప్రజల ఆరోగ్యాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు మనం చూస్తున్నాం. కేజీహెచ్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ మనం ఒకసారి పరిశీలించినట్లయితే, సోమవారం నుంచి శనివారం వరకు పరిశీలించినట్లయితే అనారోగ్యం భారీతో కొన్ని వందల వేల మంది పుట్ల పుట్లగా మనకు కనబడుతుంటారు. ఇవన్నిటికి కారణాలు ఏంటంటే ఈ కంపెనీలు అని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా డెవలప్మెంట్కి అయితే జేటీ రామారావు గారు ఎప్పుడు కూడా మరి వ్యతిరేకం కాదు. ఏదేమైనప్పటికీ కూడా ఫ్యాక్టరీ అనేది ఇక్కడ ఏ విధంగా కూడా సబబు కాదు. అది గంగవరం ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారు కేవలం పోర్టు కోసం ఇచ్చారు, వాళ్ళ బాగోగులు బాగుపడడానికి. ప్రత్యేకంగా మేము అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీకి ఇవ్వలేదని, అలాగే మరి ఇవన్నింటికి విరమించుకొని రానున్న దినాల్లో ప్రజలకు మెరుగైన కార్యక్రమాలు చేయాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.